నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు, జాతీయ బీసీ సంఘం ఉపాధ్యక్షులు శ్రీ కొంకతి లక్ష్మీనారాయణ జన్మదినం సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీలకు మరియు అడ్మిట్ అయిన పేషెంట్స్ కి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప నగర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు యూత్ ఇరవై ఐదు మంది రక్తం దానం చేయడం జరిగింది. కార్యక్రమంలో వెంకటనారాయణ, మాకం నారాయణ, శాసం శివదాస, కొంకతి బెనకయ్య, విశ్వనాథం రఘు, రమేష్ బాబు, నాగరాజు, నరసింహ, సయ్యద్ బాషా, ఎంఆర్ మోహన్, యూత్ టీం సభ్యులు పాల్గొన్నారు.
అలాగే ఎమ్మిగనూరులోని గ్రామీణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ కొంకతి లక్ష్మీనారాయణ బీసీ ఉపాధ్యాయ బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కొంకతి లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము మా ఇంట ఉన్నటువంటి యూత్, ఎమ్మిగనూరులో టౌన్లో ఉన్నటువంటి మోహన్ అండ్ వాళ్ళ యూత్, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు అందరూ అందరూ కలిసి ఆయన సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఆయన పేరు మీద పండ్లు అలాగే బ్రెడ్ పంప్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఎమ్మిగనూరు నందు ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్లో. ఇంకా ఆయన చేయాలనుకునేటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆయన ముందుకు నడవడానికి సాయశక్తులా మేమున్నామని చెప్పి ఎమ్మిగనూరు టౌను యువజన you youth అంతా కూడా ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఇక ముందు కూడా ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో హాయిగా హ్యాపీగా ఉండాలని చెప్పి, మంచి పదవులు చేపట్టాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ మేమందరం కూడా సోషల్ సర్వీస్ చేయాలని చెప్పి ఆయన పేరు మీద ముందుకొచ్చాము. అలాగే తదనంతరం ఈ కార్యక్రమం తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం అయింది. దాదాపుగా అక్కడ యాభై నుంచి అరవై మంది యూత్ అంతా కూడా మేము ఆయన కోసం మేము బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేస్తాము, సమాజానికి మా వంతు సహాయం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి నాయకులు ముందుండి మమ్మల్ని నడిపిస్తారు కాబట్టి అట్లాంటి నాయకుడిని మేము ముందు పెట్టాలని చెప్పి ఆయన కోసం ప్రతి ఒక్కరు ఎమ్మిగనూరు టౌన్ ప్రజలు, అలాగే చేనేతకు సంబంధించిన సభ్యులు, అలాగే బీసీ నాయకులు, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధుడు ఇట్లాంటి నాయకుడు మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన ముందుకు వస్తారని చెప్పి ముందుకు రావాలనే ఆలోచనతోనే ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇంకా తదనంతరం ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేస్తాము. చేసి ఆయనకు ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ దేవుడు మాకు సహకరిస్తున్నాడు. అలాగే అందరూ కూడా ఇక్కడ ఉన్న ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా సహకరిస్తామని చెప్పి ముందుకు వచ్చారు. కాబట్టి ఈ అవకాశం మాకు వచ్చినందుకు, ఆయన పుట్టినరోజు సందర్భంగా మేమంతా ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి చే చేతులు ఇచ్చి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.